హాయ్ హలో అస్సలం అయికం, welcome back to our channel Ayesha's kitchen and vlog. ఇదైతే Sunday రోజు వ్లాగ్ అండి. Sunday అని చెప్పి ట్యూస్డే పెడుతున్నాను అనుకోవద్దు. ఒక రోజైతే గ్యాప్ వచ్చింది, ఎందుకంటే అవ్వట్లేదండి బాబు పిల్లలతో. పిల్లలున్న తల్లులకి ఈజీయా చెప్పండి. సో వీడియోస్ అయితే షూట్ చేస్తున్నాను, బట్ అవి ఎడిటింగ్ చేసి వాయిస్ ఓవర్ ఇచ్చి అప్లోడ్ చేయడానికి టైం ఉండట్లేదు. కొంచెం పని ఉంటుంది, కొంచెం పిల్లలు ఏడుస్తూ ఉంటారు, వాళ్ళని కేర్ చేయాలి. మళ్ళీ నేను ఒక్కదాన్నే కదా ఇంట్లో ఉండి మొత్తం చూసుకునేది. మా వారు ఆయన డ్యూటీకి ఆయన వెళ్తారు, మరి పిల్లల్ని నేను నేను ఒక్కదాన్నే హ్యాండిల్ చేయాలి. సో అందుకని చెప్పి అవ్వట్లేదు. ఇదైతే కర్రీ అనమాట, చికెన్ కర్రీ. ఇది అరౌండ్ వన్ ఓ క్లాక్కి చేస్తున్నాము. ఎందుకంటే Sunday రోజు పిల్లలు బాగా ఇబ్బంది పెట్టేశానండి. అంటే వాళ్ళు ఎప్పుడు ఇంట్లో ఉండి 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 వాళ్ళకు కూడా బోర్ కొట్టేసింది, ఏడుస్తున్నారు అనమాట బయటకు వెళ్ళాలి అని. పెద్ద పాప ఏడుస్తుంది. సో అందుకని చెప్పి మా వారు అన్నారు, ఓకే వంట తర్వాత చేసుకోవచ్చు, మనం చిన్న షాపింగ్ చేసొద్దాం, పిల్లలకి అవి ఇవి తీసుకొద్దాం అని చెప్పి చెప్తే సరే అని చెప్పి రిలయన్స్ స్మార్ట్కి వెళ్ళామండి. అదే స్మార్ట్ బజార్ అని చెప్పి వెళ్ళాము. సో అక్కడ కొంచెం షాపింగ్ చేసాము. ఆ షాపింగ్ వీడియో నేను తర్వాత అప్లోడ్ చేస్తాను. అక్కడి నుంచి వచ్చాము, ట్వెల్వ్ థర్టీ అరౌండ్ అలా అయింది. మళ్ళీ అక్కడి నుంచి వచ్చిన తర్వాత నుంచి ఏడిపే నిద్రకు వచ్చి, సరే నేను చూసుకుంటున్నాను, మళ్ళీ వంట చేయాలి కదా, సో అందుకని చెప్పి మా వారికి ఇద్దరిని అప్పచెప్పేసి నేను మళ్ళీ కిచెన్లోకి వచ్చాను అనమాట. చికెన్ కర్రీ చేస్తున్నాను, ప్లస్ కొంచెం చికెన్ పక్కన పెట్టాను ఫ్రై కోసం అని చెప్పి. నేను వంట చేద్దామని వచ్చానండి అంతే, కానీ నేనైతే వంట చేయలేదు ప్రామిస్. జస్ట్ రైస్ ఒక్కటే నేను చేశాను, కర్రీ అయితే మా వారే చేశారు. యాక్చువల్లీ కర్రీ నేను మీకు డీటెయిల్గా చెప్దాం అనుకున్నా, ఇది వెరైటీగా చేసామంటే ఎప్పుడు చేసేదానిలా కాకుండా కొంచెం రొటీన్గా చేసాము. ఫుల్ వీడియో తీసి మళ్ళీ మీకు అప్లోడ్ చేసి మీకు డీటెయిల్గా చెప్దామని అనుకున్నాను, బట్ అవ్వలేదు, అస్సలు అవ్వలేదు. మా ఇంట్లోనే ఇలా ఉంటుందా లేదా చిన్నపిల్లలు ఉన్న ఇంట్లో అలానే ఉంటుందా, I don't know. నాకు తెలిసి చాలా వరకు ఇలానే ఉంటుంది. బట్ ఇద్దరు చిన్నవాళ్ళే కదా, సో ఇద్దరిని హ్యాండిల్ చే చేయాలి, చాలా ఇబ్బందిగా ఉంటుంది ఒక్కొక్కసారి. But as a mother as a father చేయాలి అంతే. చూసారా, ఇదైతే చికెన్ ఫ్రై కలిపి పెట్టేశాను. రైస్ అయితే వండేసానని చెప్పాను కదా, చికెన్ కర్రీ మా వారు చేసేసారు. ఇంకా లంచ్ టైము పిల్లల్ని కొంచెం పడుకోబెట్టేసాము, లంచ్ తింటున్నాం అనమాట. జస్ట్ చికెన్ కర్రీ రైస్ అంతే తినే తినేసాము. చాలా బాగుందండి టేస్ట్. నేను ఇప్పటిదాకా పెట్టిన చికెన్ కర్రీస్ కంటే ఇది టేస్ట్ కొంచెం డిఫరెంట్గా ఉంది, బాగుంది. ఎప్పుడు చికెనేనా అని అనుకోవద్దు, మటన్ నేను తిననండి, అందుకని చెప్పి మా వారు కూడా తీసుకుని రారు. ఎక్కడైనా బయట లేదా మా మదర్ ఇంట్లో, వాళ్ళ మదర్ ఇంట్లో తింటారు. కానీ ఆయన, నేనైతే నాకు అంతగా ఇష్టం ఉండదు. చికెన్ ప్లస్ ఫిష్ ఒక్కటే, ఆ రెండే తింటాను అనమాట. మటన్ అంతగా ఇష్టపడను, సో అందుకని చెప్పి ప్రిఫర్ చెయ్యరు మా ఇంట్లో.
లంచ్ చేసేసాం, పిల్లల్ని పడుకోబెట్టేసాం కదా. ఇంకా పిల్లలు పడుకుంటే మనం పడుకుంటే పనులు అవుతాయా? అవ్వవు. తిన్నవి కడగాలి కదా, మళ్ళీ అవన్నీ చేసుకోవాలి కదా. అందుకని చెప్పి స్టవ్ మీద చికెన్ పెట్టేసి అవి బాయిల్ చేసేద్దాం, తర్వాత నెక్స్ట్ నేను పనులు చేసుకోవచ్చు అని చెప్పి నేనైతే అనుకున్నాను. సో అలానే చికెన్ అనేది పెట్టేశాను. ఒకవైపు డిష్ వాషెస్ చేస్తున్నాను, డిషెస్ని వాష్ చేస్తున్నాను అనమాట. సో ఇదైతే బాయిల్ అయిపోతుంది. నా వీడియోస్ తెలిసిన వాళ్ళందరికీ, నా వీడియోస్ చూసిన వాళ్ళందరికీ తెలుసు, నేను చికెన్ అనేది కొంచెం సేపు రెస్ట్ ఇచ్చిన తర్వాత ఫ్రై చేస్తానని. మేము షాపింగ్కి వెళ్ళామని చెప్పాం కదా, అదే బ్యాగ్ నేను డీటెయిల్గా తర్వాత వీడియో పెడతాను. చూసారా, వన్ అవర్ రెస్ట్ ఇచ్చిన తర్వాత అయితే ఫ్రై చేస్తున్నా. వన్ అవర్ రెస్ట్ ఇచ్చిన తర్వాత ఇది ఈవినింగ్ ఫ్రై చేస్తున్నానండి. ఈవినింగ్ చికెన్ కర్రీలోకి సరే ఆటా తీసుకొచ్చాం, I mean పిండి తీసుకొచ్చామన్నమాట. రోటీస్ చేద్దామని చెప్పాను నేను. మా వారు అన్నారు ఎప్పుడు రొటీన్ రోటీ అయినా వద్దు, పుల్కా చేద్దామని చెప్పారు. సరే పుల్కా అంటే నా ఆయనకి ఇష్టం చపాతీ, అదంతా నాకు కూడా ఇష్టమే. సరే ఎప్పుడు చపాతీ అయినా ఆయిల్ అయిపోతుంది, I mean oil అయిపోతుంది అని కాదు, ఆయిల్ ఎక్కువ అవుతుంది, ఆయిల్ ఫుడ్ ఎక్కువ అవుతుంది అని చెప్పి వద్దు పుల్కా చేద్దామన్నారు. సరే ఓకే అని చెప్పి పిండి కలిపేశారు. దాని తర్వాత నేనైతే పుల్కాస్ ఏంటంటే పిండి కొంచెమే తీసుకోవాలి, రోటీ చపాతీలకు తీసుకున్నట్టు ఎక్కువ తీసుకుంటే ఏమవుతుందంటే అది కాలదనమాట. సో అందుకని చెప్పి నేను చిన్న చిన్న బౌల్సే చేస్తున్నాను. సో మొత్తం పిండి ఒక హాఫ్ కేజీ పైనే ఉంటుంది అనుకుంటా, మేము ఎక్కువ తెచ్చుకున్నాం కదా, దానిలో మామూలు బౌల్తో వేసేసాను. సో ఒక సైడ్ అయితే చికెన్ ఫ్రై చేసేస్తున్నాను, ఒక సైడ్ అయితే పుల్కా చేసేస్తున్నాను. ఈ పుల్కా పిండి నైట్ అవే తిని మార్నింగ్కి కూడా అవే బ్రేక్ఫాస్ట్. యాక్చువల్లీ పిండి ఏం నానబెట్టలేదన్నమాట. సో అందుకని చెప్పి మార్నింగ్ కూడా అదే బ్రేక్ఫాస్ట్ కింద పెట్టేద్దాంలే అని చెప్పి ఎక్కువ పిండి అయితే కలిపాము. సో నేనైతే కిచెన్లో వచ్చేసాను. ఇంకా మళ్ళీ పిల్లలు అల్లరి అల్లరి చేస్తున్నారనమాట. ఎందుకంటే వాళ్ళు చిన్నగా ఉన్నారు, వన్ అండ్ హాఫ్ ఇయర్ అంటే పెద్ద ఏజ్ ఏమి కాదు కదా. వాళ్ళకి ఏం చేస్తున్నారో వాళ్ళకి తెలియదు, వాళ్ళకి ఆటలే కావాలి. సో అందుకని ఆటల్లో పడి వాళ్ళు కొట్టుకుంటూ ఉంటారు, ఇద్దరు అల్లరి చేస్తూ ఉంటారు. సో వాళ్ళని ఒకళ్ళు పట్టుకుంటూ ఉండాలి. వాళ్ళు ఎక్కువ బయటకు వెళ్ళరు, ఇంట్లోనే ఉంటారు మాతో పాటే. వాళ్ళకి ఎక్కువ తెలిసింది ఎవరు? మదర్, ఫాదర్ అంతే. మా ఇంటికి ఎవరు రారు, మేము ఎవరి ఇళ్ళకి వెళ్ళము. సో అందుకని చెప్పి వాళ్ళకి ఎవరు అంతగా ఎక్కువ అటాచ్మెంట్ ఉండదన్నమాట. ఎప్పుడైనా వస్తే మా మదర్ వస్తారు. నేను ఎక్కువ చేసుకోలేకపోతున్నా, ఫ్రస్ట్రేట్ అయిపోతున్నా అంటే మా మదర్ కంపల్సరీ వచ్చి నాకైతే హెల్ప్ చేస్తూ ఉంటారు. మా మదర్ కూడా వేరే ఊళ్ళో ఉంటారు. సో నేనైతే పుల్కాస్ చేసేసి ఫ్రై చేద్దా. ఎప్పుడు నేను ఒకేసారి చేస్తూ ఉంటాను, ఇటు చపాతీ చేస్తా అటు ఫ్రై చేస్తూ ఉంటా. బట్ ఈరోజు ఏమైందంటే లేట్ అయిపోతుంది అలా ఒక్కదాన్నే అని చెప్పి అని చెప్పి మా వారు కూడా కొంచెం హెల్ప్ చేశారు. ఇదైతే డైరెక్ట్ ఫ్లేమ్ మీద పెట్టి కాల్చుతున్నాను చూడండి ఎంత మంచిగా పొంగిందో. బట్ ఇలా వద్దని చెప్పారు మా వారు వచ్చి, డైరెక్ట్ ఫ్లేమ్ మీద వద్దు, అది పుల్కా స్టాండ్ ఉంది కదా అది మా ఇంట్లో లేదు, సరే వద్దు నేను చేస్తానని చెప్పి ఆయనే క్లాత్తో ప్రెస్ చేస్తూ చేశారు. నిజంగా చాలా బాగుందండి, చాలా సాఫ్ట్గా ఉంది. ఒకసారి మీకు కూడా చూపిస్తా వచ్చేయండి. ఫస్ట్ లైట్గా టూ సైడ్స్ కాల్చాలి. కాల్చిన తర్వాత ఒక కాటన్ క్లాత్తో పైన ప్రెస్ చేస్తూ తిప్పుతూ ఉంటే ఏమవుతుందంటే అది పొంగుతుందన్నమాట. మనం ఆయిల్ ఏం వేయలేదు, జస్ట్ పిండి కలిపామంతే. ఆయిల్ అనేది వేయకుండానే అసలు పూరి అంత పొంగుతుందండి. నేను డీటెయిల్గా తీయటానికి అయితే కుదరలేదు. చూడండి క్లాత్తో ప్రెస్ చేస్తూ ఉంటే ఎంత మంచిగా పొంగుతుందో. పుల్కా హెల్ హెల్దీ కూడా కదండి. సో నేనైతే రోటీస్ చేస్తున్నాను, ఆయనైతే కాల్చుతున్నారు అంతే. మొత్తం అలానే చేసేసాము. ఎందుకంటే ఇలా షేర్ చేసుకోకపోతే అవ్వదండి పనులు. ఎందుకంటే ఉన్నవి మేమిద్దరం, మా పిల్లలిద్దరు. సో వాళ్ళని చూసుకుంటూ వంట పని ఇంటి పని అంటే కొంచెం మేనేజ్ చేసుకుంటూ ఉంటాను. అప్పుడప్పుడు ఒక్కొక్కసారి అనిపిస్తూ ఉంటుంది అబ్బా కొంచెం రెస్ట్ దొరికితే బాగుండు అని. బట్ మనమే అలా అనుకుంటే ఎవరు చూస్తారు చెప్పండి మన పిల్లల్ని. సో అందుకని చెప్పి ఓపిక తెచ్చుకొని చేస్తూనే ఉంటాను. చూసారా మొత్తం పిండి అయితే ఇలానే చపాతీ సారీ పుల్కాస్ చేసేసాము. మేము నైట్ కావాల్సినన్ని పక్కన పెట్టుకొని మిగతావి స్టోర్ చేశాను అనమాట మార్నింగ్ కోసమని. నాకు బేసిక్గా చపాతీ చేయడం అంటే చాలా ఇష్టం అండి. సో ఫాస్ట్గా కూడా చేసేస్తాను. ఇది ఫాస్ట్ ఫార్వర్డ్ పెట్టానులేండి, బట్ నేను చపాతీ ఫాస్ట్గానే చేస్తాను. చూసారా మొత్తం నేను ఇలా చపాతీ చేస్తుంటే ఆయన కాలుస్తున్నారనమాట. కొంచెం సేపు ఆయన, కొంచెంసేపు నేను. ఎందుకంటే ఆయన ఫోన్లో వచ్చాయనమాట, అందుకని చెప్పి ఆయన బయటకు వెళ్ళారు మధ్యలో. మళ్ళీ నేను కొంచెం సేపు చేశాను, మళ్ళీ రిటర్న్ వచ్చి ఆయన కొంచెం సేపు హెల్ప్ చేస్తారండి. చాలా హెల్ప్ చేస్తారు. ఆయన హెల్ప్ చేయకపోతే నేను ఇద్దరు పిల్లల్ని హ్యాండిల్ చేసుకునేదాన్నే కాదు. సో అదనమాట.
అంతే, పుల్కాలన్నీ రెడీ అయిపోయాయి. డిన్నర్ టైం, అప్పటికే ఆకలేస్తుంది. టెన్ అయిపోయింది టైము. సో కూర్చొని తినేస్తున్నాము. ఎంత సాఫ్ట్గా ఉన్నాయో చూడండి పుల్కాలు, చాలా పొంగి బాగున్నాయి. చికెన్ కర్రీతో టేస్ట్ చేసేసాం. ఇంకా చికెన్ కర్రీ అంటే చెప్పేది ఏముంది చెప్పండి, పుల్కా చపాతీ దేనికైనా చికెన్ కర్రీ చాలా బాగుంటుంది. మాకు ఎక్కువ ఇక్కడ ఫిష్ దొరకదండి, అంటే ఏదేదో దొరుకుతూ ఉంటాయి ఫిష్లో, కానీ కావాల్సినవి దొరకవు. అందుకని చెప్పి నేను అమ్మ దగ్గరికి వెళ్తేనే ఫిష్ తెప్పించుకుంటాను, ఇక్కడ అసలు తీసుకోమన్నమాట. సో అంతే అండి ఈరోజు వ్లాగ్, షాపింగ్ వ్లాగ్ నేను నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. నా వీడియోస్ కనుక నచ్చితే ప్లీజ్ సపోర్ట్ చేసి ఒక చిన్న లైక్ వదిలి సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయొచ్చు కదా ఒక్కసారి. ఓకే అండి, ఇంతవరకు నా వీడియో చూసి అందరికీ thank you so much. Bye, Allah Hafeez.